ప్రేమ పదం అని ఈ బుక్లో ఈ యొక్క శిష్యుడికి ముఖ్యంగా అంటే భగవద్ అన్వేషకుడికి ఉండాల్సిన లక్షణాల్లో మూడో భాగం, ఆ పుస్తకం మూడో భాగంలో ముఖ్యంగా కొన్ని కొన్ని అంశాలు చెప్పారు. దాంట్లో మొదటి అంశం ఇది 12 ways of realizing me. దాంట్లో మనం ఇప్పటివరకు కూడా తహతహ, మనశ్శాంతి, వినయము, నిస్పృహ అంటే ఇలా ఏ లక్షణాలు ఒక భగవంతుడు తప్ప మరి ఇంకేమీ ఆ నిస్పృహ, అలాంటి నిస్పృహ ఆయన కనిపించకపోతే, ఆయన కృప మనకు లేకపోతే ఇంక ఈ జీవితం వేస్ట్ అన్నంత. అంటే మనకి రబియా చూడండి, 24 గంటలు ఆవిడ సరిపోలేదు. ఈ నిద్రగా అనవసరంగా నిద్ర పెట్టాడు. ఈ నిద్రే కనుక లేకపోతే ఈ టైంలో కూడా నేను భగవంతుని ఆరాధించేవాడిని. అంత తీవ్రమైన భగవంతుని తహత ఉంటే కనుక ఆయన మన ఎడల మన పక్కనే కూర్చుంటాడు. అది బాబా చెప్పింది. అలాగే విశ్వసనీయత, ఆయన మీద ఎటువంటి విశ్వసనీయత ఉండాలి. ఇవన్నీ నిన్న మనం ఎప్పటిదాకా తెలుసుకున్నాం. ప్రేమ ద్వారా నిగ్రహం, అది నిగ్రహం ఎలాంటి నిగ్రహం? ప్రేమ ద్వారా ఉండాలి ఆ నిగ్రహం, కంట్రోల్ త్రూ లవ్ అది. అలాగే సెల్ఫ్లెస్ సర్వీస్ అంటే నేను అన్న భావన లేకుండా ఎటువంటి సేవను చేసి తీరాలి. ఇది మన యొక్క మై విష్లో కూడా క్లియర్గా చెప్పాడు బాబా. అలాగే ఇప్పుడు ఈవేళ పరిత్యాగం, పరిత్యాగం అంటే రెనౌన్సియేషన్. రెనౌన్సియేషన్ అనేది మనకి బాబా ఏం చెప్తున్నారంటే, ఇక నా కోసం ఈ భౌతిక శరీరం కానీ, భౌతిక జీవితం కానీ, నీ మానసికమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా ఆధ్యాత్మికం సర్వము నాకై త్యజించినాడు. అంటే ఈ రెనౌన్సియేషన్ చేసిన వ్యక్తి ఎలా ఉండాలంటే ఈ ప్రాపంచిక జీవితంలో బంధాలు కానీ మరి ఏమీ కూడా వాటి గురించి ఆలోచనే ఉండటానికి వీలు లేదు. బాబాయే సర్వస్వం అవ్వాలి. అటువంటి జీవితాన్ని కనుక జీవించాలి. అది రెనౌన్సియేషన్ అంటే సరెండర్ కన్నా ఎక్కువ ఇది రెనౌన్సియేషన్. నాన్నకి ఏమీ లేదు ఇక్కడ, బాబాయే నిత్యం, బాబాయే మన తలుపులు. ఒక సన్యాసం స్వీకరించటం కన్నా ఎక్కువ ఇది. అదే రకంగా మానసిక జీవితం అంటే మనకు ఆలోచనలు కూడా రెండో ఆలోచనలు లేకుండా ఉండాలి. అలాగే ఆధ్యాత్మిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం అంటే ఏమిటి? నాకు ముక్తి కావాలి, నాకు పుణ్యం కావాలి, ఇలాంటి ఆలోచన ఆధ్యాత్మికమైన తలుపులు బాబా నన్ను ఇప్పుడు నాలుగో భూమిలోకి ఉంచాడా, ఐదో భూమిలో పెట్టాడా, నేను ఇప్పుడు ఎక్కడున్నాను అంటే ఇలాంటి తలుపులతో సంబంధం లేదు. భగవంతుడే మన ముఖ్యం, భగవంతుడే ఆయన, ఒక భగవంతుడు కావాలంతే. ఇటువంటి జీవితాన్ని కనుక ఆలోచన మన మైండ్ సెట్ ఆ రకంగా ఉన్నట్లయితే నీవు నన్ను కలిగి ఉంటావు, నీ పక్కనే ఎప్పుడు నేను ఉంటాను. అంటే ఎంత తీవ్రమైన భగవంతుని ఎడల ఆ త్యాగం, ఇంకా మరి ఇంకేమీ లేదు. బాబాయే, బాబా గురించే బతకాలి, బాబా గురించే జీవించాలి, అంతే. అలా అటువంటి జీవితాన్ని కనుక జీవించినట్లయితే నన్ను కలిగి ఉంటాం. కలిగి ఉంటాం అంటే ఇక ఆయన ఇంకా ఆయనే ఉంటాడు మనకి, పక్కన ఇంకెవరు ఉండరు. ఈ ప్రపంచం అంతా కూడా ఉన్నా లేనట్టుగానే ఉంటది. అంటే మస్తుల టైప్ ఉందనుకోండి, వాళ్ళకి బాబాయే, వాళ్ళు భగవంతుడైన బాబాయే వాళ్ళకి, రెండో ప్రపంచం వాళ్ళకి ఉండదు. అంటే మనకి అటువంటి మస్తు పరిస్థితి కాకుండా ఇది ఇంకా ఉత్తమమైన మార్గం. అది దీన్ని మెచ్చుకుంటాడు బాబా. మస్తులకి సహజంగా వాళ్ళకి పోయింది. ఆ యొక్క ప్లేన్స్లో ఉండటం వల్ల వాళ్ళకి స్ట్రక్ అయిపోయి ఈ ఆధ్యాత్మిక జీవితం కానీ భౌతిక జీవితం కానీ ఇంకేమీ లేదు. కానీ మనకు అలా కూడా కాదు. ఈ స్థితిలో ఇలా కనుక మన మైండ్ సెట్ కనుక చేసి ఉన్నట్లయితే ఆయన ఎంతో ఎంతో సంతోషించి మన ప్రక్కనే ఉంటానంటున్నాడు. నువ్వు నన్ను కలిగి ఉంటావు, నిరంతరం నన్ను కలిగి ఉంటావు అనేది ఈ బాబా చెప్తున్నారు. ఇక నెక్స్ట్ 10 విధేయత. కన్నుకు కాంతి, ముక్కుకు వాసన ఎలాగో నీ విధేయత అయత్కృతం, సంపూర్ణము, సహజము అయినట్లయితే అప్పుడు నీవు నా వద్దకు వస్తావు. కన్నుకు కాంతి, కంటికి కాంతి సహజంగా కనిపిస్తుంది. అలాగే ముక్కుకు వాసన సహజం. అలాగే నీ విధేయత కూడా ఎంతో ఎంతో సహజంగా ఉండాలి. మరి దానికి ప్రయత్నం చేయకూడదు, అప్రయత్నంగా ఉండాలి. అంటే ఇప్పుడు మన కళ్యాణ్ అన్నిటికీ దానికి మనకి ఒక బానిస జీవితం జీవించాలి గురువు దగ్గర. ఆయన చూడండి, చీకటి పడింది అనగానే కళ్యాణ్ ఏం చేశాడు? చీకటిని అనుభవించాడు. అయ్యా చీకటి అయ్యి పడిందా గురుదేవా అని చెప్పేసి వెళ్ళి ఏం తేలేదు. నేను మామూలుగా వెళ్ళి చీకటిని అతనికి కూడా చీకటి, ప్రపంచం చీకటి అయిపోయింది. గురువు కనుక మాట అన్నాడు అంటే ఆయన ఏదంటే అది తనకే కూడా అనుభవంలోకి వచ్చేయాలన్నమాట. అంతటి సహజమైనటువంటి కనుక విధేయత కనుక ఉన్నట్లయితే అప్పుడు నీవు నా వద్దకు వస్తావు. నా వద్దకు వస్తావు అంటే ఇంకా అటువంటి వ్యక్తి బాబా చెంతనే ఉంటాడు. ఒక బాబా 100% అతని జీవితం బాబాదే. నీవు నా వద్దకు వస్తావు అంటే ఆయన శరీర నిర్యాణం తర్వాత బాబా వద్దకు, బాబా చూడండి వాళ్ళు నా వద్దకు వచ్చారు, ఎవరైనా చనిపోతే he has come to me అని చెప్పేసి బాబా చెప్తుండేవారు. అలాంటి స్థితి, అంతటి అదృష్టం వీళ్ళకి ఉండాలి. ఈ విధేయత అనేది, ఇటువంటి విధేయత కలిగి ఉన్న శిష్యులకి.
Next surrender. Surrender అంటే మనందరికీ తెలుసు, సర్వార్పణ. సర్వార్పణ అంటే బాబా చెప్తుందంటే నిద్రలేమి వ్యాధితో బాధపడుతూ తానేమైపోతాను అనే భయం లేకుండా అకస్మాత్తుగా నిద్రలోనికి జారుకునే వ్యక్తి వలె నా ఎడల సర్వార్పణ అంత హృదయపూర్వకంగా ఉన్నట్లయితే అప్పుడు నీవు నన్ను కలిగి ఉంటావు. నిద్రలే అంటే నిద్రలేదు, సపోజ్ ఒక వారం రోజుల పాటు ఈ పని వల్ల నిద్రపోవటం వీలు కాలేదు. అటువంటి వ్యక్తి ఇక ఒక వారం రోజుల పాటు వీలే నిద్రపోవటానికి. ఎక్కడ కూర్చున్నాడు, ఎక్కడ మంచం ఉందా లేదా, దుప్పటి ఉందా లేదా, ఇలాంటివి ఏం చూడ్డు. ఇంకా తను ఇలాగ రోడ్డు పక్కనే పడుకుని పోతాడు, రైల్వే స్టేషన్లో పడుకుని పోతాడు. ఎక్కడైనా సరే ఇంకా అక్కడ ఆ పరిసర ప్రాంతాల జ్ఞానం లేకుండా తను కాదు అలా పడిపోతే ఏమైనా అయిపోతానేమో కూడా చూసుకోండి, ఎందుకంటే నిద్ర ఆపదు. అంతటి సహజమైనటువంటి సర్వార్పణ బాబా ఎడల కనుక ఉన్నట్లయితే, అంటే ఇంకా సర్వార్పణ అంటే ఇంక మన ఓన్ థాట్, మన బుర్ర పనిచేయకూడదు. మెహర్ బాబా చెప్పింది సర్వార్పణ అంటే నీ యొక్క ఆలోచనలకి ఫుల్ స్టాప్. మనం ఇంకా ఆయన గురించి ఆలోచన, ఆయన ఏం చెప్పాడు, మనం భోజనం చేసేటప్పుడు ఈ భోజనం ఎలాంటి భోజనం చేయమన్నాడు, ఎలాంటి ఆలోచన చేయమన్నాడు, ఎలాంటి పనులు చేయమన్నాడు, ఏది వద్దన్నాడు అంటే ఈ రకమైనటువంటి ఒక ఆలోచనలతో మనం జీవిస్తూ ఇంకా ఆయన మన ప్రతి అడుగు బాబా పరంగా కనుక చేసినట్లయితే అది సర్వార్పణ కింద వస్తుంది. అప్పుడు నన్ను కలిగి ఉంటాం. కలిగి ఉంటాం అంటే ఆయన మనలోనే ఉంటాడు. ఇక బాబా మనకు పిలిస్తే పలికినట్టుగా ఉంటాడనమాట ఆయన. అంతటి సర్వార్పణ ఉండాలి మనందరికీ. అంటే మనకే ఉండాలి. ఒక నిజమైన భగవత్ అన్వేషకుడికి ఉండాల్సిన లక్షణాలుగా ఈ 12 వేస్ ఆఫ్ అనేక మార్గాలు ఉన్నాయి. దీంట్లో మొట్టమొదట్లో కూడా ఉపోద్ఘాతంలో కూడా అనేక మార్గాలు ఉన్నాయి భగవంతుని అనుభూతి పొందటానికి. దాంట్లో ఈ 12 మార్గాలను బాబా ముఖ్యంగా చెప్పారు. అంటే మొట్టమొదట్లో చూడండి ఎలా ఉందంటే, తన పట్ల ఏ విధంగా ప్రవర్తించాలో ఆయన చెప్పడం కాక చూపుతాడు. అన్వేషింపబడే వాడి నుండి అన్వేషకునికి కొన్ని అమూల్యమైన సూచనలు ఈ భాగంలో అంటే థర్డ్ భాగంలో ఇవ్వబడింది. దీంట్లో అనేక మార్గాలు ఉన్నాయి. కానీ ఆయన ఉండటానికి, ఈ యొక్క పరిపూర్ణత సాధించటానికి గురువు చేరువలో పరిపూర్ణ స్థితికి చేరటానికి ఈ మార్గములో ఈ ముఖ్యమైన 12 మార్గాలు మాత్రమే బాబా మనకి చెప్పడం జరిగింది. ఇక సర్వార్పణ ఆ రకంగా పూర్తయింది. 3 ప్రేమ. భగవంతుని అంటే బాబా నన్ను ప్రేమించండి, నన్ను ప్రేమించండి. ఇక నన్ను ప్రేమ తప్పించి రెండో నా నుండి ఆశించద్దు. ప్రేమ ఒక్కటే ఆశించండి. అప్పుడు మీకు మార్గం సుగమం అయిపోతుంది. మనం కానీ ప్రాపంచికమైన కోరికలు ఇంక ఇతరం ఏది కోరినా సరే అది మనల్ని ఈ భగవంతుడికి దూరం చేస్తారు. నా నుండి ప్రేమే, నా నుండి ప్రేమే. ఆయన నేను ఏ సందర్భంలో ఎవరిని సరే నువ్వేనో కోరిక, ఏం కోరిక ఇచ్చేస్తాను అన్నప్పుడు కూడా నువ్వే కావాలి బాబా అని అన్నవాళ్ళే కానీ బాబా ప్రేమిక ప్రపంచంలో ఎవరో కూడా ఐహికమైనటువంటి కోరికలు కోరుకున్న వాళ్ళు ఎవరు మనకు బాబా జీవిత చరిత్రలో ఎవరూ కనిపించలేదు. బాబా కొద్ది మందిని అడిగేది, నువ్వు అడుగు, నేను చాలా మంచి మూడ్లో ఉన్నాను, నువ్వేం కోరుకుంటే అది ఇచ్చేస్తాను అని ఎంతోమంది అడిగాడు ఆయన. అడిగిన వాళ్ళందరూ కూడా అనేక కష్టాల్లో ఉండి కూడా నాకు కష్టాల నుంచి ఉపశమనం పొందమని చెప్పేసి అడిగిన వాళ్ళు ఎవరో ఒకరిద్దరు ఉండి ఉన్నారు. మిగతా వాళ్ళు ఇంచుమించు అందరూ కూడా నాకేం వద్దు బాబా, నువ్వే కావాలి, నాకేం వద్దు బాబా, అదే అనమాట. ఆ భగవంతుని అప్పుడు బాబా ఎంతో ప్లీజ్ అయ్యి వాళ్ళందరినీ వాళ్ళకి ఆలింగనం చేసుకుని, ఇది ఇలాంటి ప్రేమ నాకు కావాలి, ఇలాంటి ప్రేమ గురించే నేను దిగి వచ్చాను. నా యొక్క ఉన్నతోన్నతమైన స్థితి నుండి ఈ రొప్పి ప్రపంచంలో ఎందుకు వచ్చానంటే ఇటువంటి ప్రేమికుల గురించే. నా అసలు ప్రేమికులు, నా ప్రేమికులు నేను ఆరాధిస్తానన్నాడు బాబా. నా ప్రేమికులు నేను ఆరాధిస్తాను అని చెప్పేసి కృష్ణావతారంలో ఒక ఇన్సిడెంట్ మనకు తెలిసి ఉంటుంది మన అందరికీ. అలాగా తన ప్రేమికులందరినీ తను ఆరాధిస్తాడట. ఎందుకంటే ప్రేమ ఇటువంటి ప్రేమ గురించే. దానికి ఒక ఉదాహరణగా కూడా బాబా సెయింట్ ఫ్రాన్సిస్ జీసస్ ఎడల ప్రేమను నీవు కలిగి ఉన్నట్లయితే అప్పుడు నీవు అనుభూతి చెందడమే కాదు, నీవు నన్ను సంతోషపరుస్తావు. లక్ష్మీ మేడం గారు ఈ మధ్య సెయింట్ ఫ్రాన్సిస్ గురించి చెప్పారు. ఆయన ఇక ఇదే పని ఏంటండి, జీసస్ గురించి ఎప్పుడు ఏడుస్తూనే ఉండేవాడట. ఆహారం కూడా తీసుకోకుండా ఎప్పుడు జీసస్ నాకు కనిపించమని ఆ యొక్క ప్రత్యక్షం అవ్వమని చెప్పేసి నిరంతరం ఏడుస్తూ ఏడుస్తూ ఉండేవాడు. ఈ ఏడుపు ప్రాపంచికమైన ఏడుపు కాదు, ఇది భగవంతుడి గురించి, భగవంతుడైన జీసస్ గురించి అలాగ ఏడుస్తూనే ఉండేవాడట. అప్పుడు ఆయనకి అటువంటి కనుక ప్రేమ కనుక ఉన్నట్లయితే, అటు నీలో ప్రేమ నాలో కనుక ఉన్నట్లయితే నన్ను సంతోషపరుస్తావు. అప్పుడు ఫ్రాన్సిస్ టైంలో బాబా కూడా ఈ ఐవి జ్యూస్ రాసినటువంటి ఈ అవే మాస్టర్ వర్క్స్ అని బుక్లో రాసిందండి. అప్పుడు మరి అప్పటికి జీసస్ క్రీస్తు అలా ఏడుస్తుంటే అప్పుడు ఒక సద్గురు అటాడు, క్విజ్ అని ఒక సద్గురు ఎవరు ఉన్నాడు. ఆ సద్గురు పని ఏమిటంటే ఎవరైనా సరే ఎంతటి భగవత్ తృష్ణతోటి భగవంతుని ఆరాధిస్తూ వాళ్ళ జీవితాలు కనుక అలాగ ఏడుస్తూ అలాగ పరితపిస్తూ భగవంతుని గురించి ఉన్న వాళ్ళకి ఆ పర్మనెంట్గా ఆ సద్గురు ఎప్పుడూ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ భక్త రామదాస్ ఉన్నాడు. ఆయన ఎప్పుడూ రాముడు గురించి ఎంతో ఎంతో ఆఖరి రోజుల్లో రాముడి గురించి తపస్సు చేసేవాడు, బాధలు పడ్డాడు. మనకు తెలుసు రామదాస్ చరిత్ర. ఆ సద్గురువు రాముడిగా దర్శనమిస్తాడట, ఇచ్చి అతని కోరిక నెరవేరుస్తాడు. అలాగే ఈ ఫ్రాన్సిస్ బ్రాబ్జానికి కూడా జీసస్గా వచ్చేటట్టు, వచ్చింది జీసస్ క్రీస్తు కాదట, బాబా క్లియర్గా చెప్పాడు. అతను ఆ యొక్క వచ్చి జీసస్గా దర్శనం వచ్చేటప్పటికి తను ఆ సెయింట్ ఫ్రాన్సిస్ ఎంతో ఎంతో ఆనందం అయ్యి మరి ఆయన కోరిన భగవంతుడి కళ్ళు ఎదురుకుంటూ ప్రత్యక్షం అయ్యాడు. ఆయనకు రియలైజేషన్ వచ్చింది. తర్వాత సద్గురువు కూడా అయినట్టుగా కూడా బాబా చెప్పడం జరిగింది. అంటే అది అంతటి ప్రేమ ఉండాలి. ఆ సద్గురువు వచ్చి పరికి మన అంటే మనకి మీరాబాయి ఫర్ ఎగ్జాంపుల్ బాబా చెప్పాడు క్లియర్గా, ఏనాటి మీరాబాయి ఏనాటి మహమ్మద్ ప్రవక్త టైంలో ఆవిడ భగవంతుడి గురించి శ్రీకృష్ణుడి గురించి పరితపించింది. అంతటి ప్రేమకి ఆ సద్గురు మళ్ళీ మీరా శ్రీకృష్ణుడిగా దర్శనమిచ్చి ఆమె కోరికలు ఆమెకి కైవల్యం ప్రాప్తింపజేసి ఆవిడకి మోక్షం ఇస్తాడు. అంటే ఆ సద్గురు పని అదేనట బాబాకి క్లియర్గా చెప్పాడు, ఆ బుక్లో రాయటం జరిగింది. అంచేత ఈ అంటే ఇంతకే విషయం ఏంటంటే మనందరికీ అటువంటి ప్రేమని అలవాటుపరుచుకోమన్నాడు. అయితే మనకి మెహర్ బాబా ప్రేమికులకి ఇన్ని లక్షణాలు ఉంటాయా ఎవరికి అంటే మన సామాన్యంగా అయితే మనకి ఇంచుమించు ఎవరికి ఒక కష్టం, చాలా చాలా కష్టం. ఎవరైనా అదృష్టవంతులకి అంత తపన ఉంటే ఉండొచ్చు కాక. కానీ ఏమన్నాడు బాబా, నా కొంగు పట్టుకు love has meaning, obedience has more meaning, surrender has got the most meaning, but hold fast my daman has every meaning. ఆయన కొంగును పట్టుకుని ఏకైకునిగా ఆరాధించగలిగినట్లయితే వీటిని అన్ని దాటేసేసి ఆయన మనకి జీవిత గమ్యం చేర్చేస్తాడు. అంటే ఆ లక్షణాలు మనకు ఉండాల్సిన లక్షణాలు ఆయన సర్దుబాటు చేసుకుంటాడు. లేకపోతే ఒక సందర్భంలో చెప్పాడు, ఎన్ని సంస్కారాలు ఉన్నా సరే నా కృపకాన్ని కలిగినట్లయితే అవన్నీ గడ్డి మోపుగా అలాగే అగ్గిపుల్ల అంటిస్తే ఏ రకంగా దహనం అయిపోతుందో ఆ రకంగా నేను దహనం చేసేస్తాను.
మీకు ఎన్ని సంస్కారాలు ఉన్నప్పటికీ కూడా ఆయన కృప కలుగు. అంటే మనం ఆయన అంత గట్టిగా నిరంతరం ఆయన మీదే మన జీవితం, మన తలపులలో, మాటలలో, చేతలలో అనేక రకాలుగా బాబాను మన ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఏజ్డ్ పీపుల్, కొంచెం ఉద్యోగాల్లో ఏదో ఉన్నవాళ్ళకి అది కష్టం. ఇక మాకు ఒక రకమైనటువంటి రిటైర్మెంట్ ఏజ్లో ఉన్నవాడికి బాబా ఇంక రెండో మాట, ఇంక రెండో వ్యాపకం పెట్టుకోకుండా బాబా వ్యాపకంతో జీవించాలి. అప్పుడు ఖచ్చితంగా ఇదే ఆఖరి జమ చేసేస్తారు బాబా. అది మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఎన్ని లక్షణాలు ఉన్నప్పటికీ సరే, ఎన్ని కావలసినటువంటి ఇవన్నీ కూడా మనకు ఉండాల్సిన భగవద్ అన్వేషకుడికి, మనం భగవద్ అన్వేషకులం కాదు, మనందరం కూడా భగవత్ ప్రేమికులం. బాబాయ్ అన్నాడు, my lovers అన్నాడు బాబా. My lovers అంటే అన్వేషకుల స్థాయి దాటిన వాడే my lover ఆయన స్వయంగా చెప్పాడు. అందుచేత అనేక మందికి బాబా ఇప్పుడు ఈ మామూలు జీవితాన్ని, ప్రాపంచిక జీవితాన్ని జీవించిన వాళ్ళు కూడా బాబా అనేక సందర్భంలో మామూలుగా ఈ లిబరేషన్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మాకు ఉదాహరణకి మా కాకినాడ దగ్గరలో వీరవరం అంటే తోట నాగేశ్వరరావు గారు సొంత ఊరది. అక్కడ రామస్వామి అని మా వాళ్ళు చెప్పింది, నాకు తెలియదు. రామస్వామి అని చెప్పేసి ఒక బాబా లవర్ ఉండేవాడు. అతను పెద్ద భూస్వామి, ఏదో ఒక 100 ఎకరాల భూమి ఉండేది. కానీ కర్కోటకుడు, పరమ నీచుడు. ఇప్పుడు మీ జరగబోయే, మీకు చెప్పబోయే సంఘటన మీకు తెలిస్తే ఎంతటి నీచుడో తెలుస్తుంది. ఆ ఊరు వాళ్ళందరూ కూడా అతను ద్వేషించేవారు. ఇతను అసలు ఇతను ఎప్పుడు చనిపోతాడా అన్నట్టుగా ఎదురు చూసేవారు. అంత నీచంగా ఉండేవాడట. పనులు చేయించుకోవటం, డబ్బులు ఇవ్వకపోవటం, ఒక మనిషి చేత 10 మంది పని చేయటం, ఇలాగ ఎన్ని రకాలుగా వేధించేవాడట. చెట్లు కట్టేసి కొట్టడం. అంటే ఆ రోజుల్లో 1950s ప్రాంతంలో సరైన పోలీస్ వ్యవస్థ కూడా లేదు. అలాంటప్పుడు కానీ బాబా దగ్గరికి వెళ్ళి బాబా ఎదురుకుండా డ్యాన్స్ కట్టేవాడట. ఏడిది సత్యరాజు గారని చాలా పెద్ద పేరు బాబా సన్నిహితుడు. ఆయన ద్వారా ఆయన బాబాలోకి వచ్చాడు. అతను బాబా దగ్గరికి ఏడి సత్యరాజు గారి ద్వారా వెళ్తుండేవాడు, వస్తుండేవాడు. ఒకసారి ఏడి సత్యరాజు గారికి బాబా కనిపించి, బాబా ఉన్నారు ఈయన కాకినాడలో ఉండి ఈయన కనిపించి, ఒరే నీ ఫ్రెండ్ ఆ రామస్వామిని ఊరు వాళ్ళందరూ కలిపి చంపేశారు, నువ్వు గబగబా వెళ్ళి అక్కడికి వెళ్ళి నా ప్రేయర్స్ చేసి వచ్చి నాకు టెలిగ్రామ్ అయ్యి అని చెప్పేసి వాళ్ళు ఆయన బాబా చెప్పారండి. వీళ్ళు వెంటనే ఆ వీరవరం ఊరు వెళ్ళాడు. వెళ్తే నిజంగానే అక్కడ వాళ్ళ ఊరు వారు అందరూ కలిసి చంపేశారు. అంత పరమ దుర్మార్గుడు అనమాట. వెంటనే బాబా చెప్పిన విన్నట్టు బాబా చెప్పినట్టుగా అక్కడ బాబా ప్రేయర్స్ చేసి వచ్చి బాబాకి టెలిగ్రామ్ ఇచ్చాడు.
బాబా రిప్లై టెలిగ్రామ్ ఏమి ఇచ్చాడంటే ఈ రీచ్డ్ మీ. ఇప్పుడు చూడండి ఇక్కడ అతను నా చెంతకి చేరతాడు అన్నట్టు ఈ రీచ్డ్ మీ అంటే ఏమనుకోవాలండి? తనను అంటే గత జన్మలలో అతను ఏమిటో మనకైతే తెలియదు, కానీ ఈ జన్మలో అతను బాబాని అమితంగా ప్రేమించిన ఒకే ఒక కారణం మనకు కనిపిస్తుంది. మిగతా ఎన్ని డిస్క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా బాబా కూడా చెప్పే మీకెన్ని మీ అయోగ్యతలు ఉన్నప్పటికీ సరే నా కొంగు పట్టుకుని గట్టిగా ఉన్నట్లయితే అది ఒక్కటే అర్హత, అంతకు మించినటువంటి అర్హతలు నేను చూడను. అదే రకంగా నార్త్ ఇండియాలో ఒక బాబాలో చాలా దుర్మార్గంగా ప్రవహిస్తున్నాడు బాబా అని బాబా ఉత్తరం రాశారు. అప్పుడు బాబా అతను నన్ను ప్రేమిస్తున్నాడా లేదా అది ఆ విషయం నాకు చెప్పండి అని చెప్పేసి ఉత్తరం రాశారు. అతను వాళ్ళు అక్కడ వాళ్ళు బాబా నువ్వంటే మాత్రం చాలా పిచ్చ ప్రేమ, కానీ అతని బిహేవియర్ మాత్రం బాగోలేదు, మాకు చుట్టుపక్కల వాళ్ళందరినీ ఏడిపిస్తాడు, ఏదైనా సరే మా అందరికీ తలవంపుగా ఉంది అతను అని చెప్పి రిప్లై టెలిగ్రామ్ వాళ్ళు చెప్పారు. అప్పుడు బాబా ఇచ్చిన సమాధానం ఏమిటంటే, అయితే మీరు భరించాలన్నాడు. అతను నన్ను ప్రేమిస్తున్నాడు, అది ఒకటే నేను చూసేది, అందుకని మీరు అతన్ని మీరు భరించవలసిందే. ఇది ఈవెన్ లార్డ్ మెహర్ కూడా ఉందండి. అంటే ఆయనకి పట్టుకోవటం అనేది ఎంత అదృష్టం ఆలోచించుకోండి, మన అదృష్టం. నా ప్రేమికుడు ఎంతో ఎంతో అదృష్టవంతుడు మెహర్ బాబా. అనేక సందర్భం మీ ఎంతటి పవిత్ర జీవనము కూడా నన్ను పొందజాలదు. మనకన్నా ఎంతో నాలెడ్జబుల్ మనకి వేరే సంఘంలో ఎంతో మంది కనిపిస్తున్నారు మనకు. మనకన్నా ఎక్కువ పవిత్ర జీవనం జీవిస్తున్న వాళ్ళు, వాళ్ళు ఎంతో పాండిత్యం గలవాళ్ళు, మహా తెలివితేటలు అన్నవాళ్ళు, కానీ ఎంతో ధనవంతులు ఉన్నారు. వాళ్ళెవ్వరికి బాబా దొరకలేదు. అలా వాళ్ళకి జీవిత లక్ష్యం మెహర్ బాబాయే, కానీ వాళ్ళెవరికి దొరకలేదు. వాళ్ళు ఎంతో పూజలు పునస్కారాలు ఎంతో ఒక భక్తి మార్గంలో ఎంతో మునిగి తేలుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి దొరకలేదు. హిమాలయ పర్వతాల్లో 600 సంవత్సరాలు పైబడి తపస్సులు చేస్తూ ఉన్నారన్నాడు బాబా. వాళ్ళు భగవంతుడి గురించి తపస్సు చేస్తున్నారు, కానీ వాళ్ళు ఆ భగవంతుడికి మానవ రూపంలో ఉన్నాడు అన్న విషయం వాళ్ళకి తెలియ రాలేదు. అంచేత వాళ్ళకన్నా మీరు చాలా చాలా అదృష్టవంతులు అని బాబా మనకి చెప్పడం జరిగింది. అంటే మన దానిని బట్టి ఇవన్నీ కావలసిన లక్షణాలు అయితే ఈ 12 వేస్ అన్ని కూడా అయినా అని ఇవన్నీ తెలుసుకోవటం మనకి బయట ప్రపంచానికి ఇవి శిష్యుడు ఉండాల్సిన భగవద్ అన్వేషకుడికి ఉండాల్సిన లక్షణాలు. కానీ మెహర్ బాబా ప్రేమికులకు మాత్రం నా ఉద్దేశంలో ఇవన్నీ కూడా దాటేశాడు. స్కిప్పింగ్ మనం ఇవన్నీ స్కిప్ చేయించాడు బాబా, దాటవేసి ఇవన్నీ కూడా నా కొంగు పట్టుకున్నావా లేదా, పట్టుకున్నావు కదా చాలా అంతే. కానీ ఆ ఏకైకగా పట్టుకోరు. ఒక చేత్తో ఒక ముఖం ఇతర దేవతలు, ఇతర మార్గాలు, ఇతర గురువులు పెట్టుకుని ఒక పక్క మెహర్ బాబా అంటే మాత్రం ఖచ్చితంగా ఆయన కృప మనకి 100% లభించదు. బాబా యొక్క జీవిత ఈ చరిత్రలో అనేక సంఘటనలు ఉన్నాయి. అంటే చాలా మంది మనకి ఇంకా ఇప్పటికీ అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను మొన్న మౌనానికి వెళ్ళినప్పుడు కూడా senior most Baba lovers I have seen person, స్వయంగా చూశాను నేను. షిరిడి వెళ్ళి వచ్చారండి. ఎక్కడికి వెళ్ళారు సార్? నిన్న 10వ తారీఖు మా ధుని 11 కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారంటే రేపు 12 ధుని ఉంది కదండి, 10 సైలెన్స్ అని చెప్పి 11 షిరిడి వెళ్ళి వచ్చేసామన్నారు. పేర్లు చెప్పడం అనవసరం. అంటే ఇలాగుంటే ఆయన కృప ఏం అందుతుందండి? అంటే మనందరికీ తెలుసుకోవాల్సిన విషయాన్ని బాబాకి చాలా అనేక సందర్భాల్లో చెప్పాడు. మీకు ఏ ఇతర సద్గురువుల దగ్గరికి ఒక్కసారి వెళ్ళండి, నా గురువుల దగ్గరికి, అంతకన్నా మించి వెళ్ళవలసిన పనే లేదు. మీ యొక్క ప్రయాణం తిరోగమనం కాకూడదు, పురోగమనం గమ్యాన్ని నేను చేరుస్తాను. కానీ మీరందరూ కూడా మరి ఈ రకమైన వెనక్కి వెళితే ఒక సందర్భంలో బాబా అతను మంచి ప్రేమికుడు, అది అస్మాను మండలి కాదు. అతను బాబా దగ్గరకు వచ్చాడు. వచ్చే ముందు ఏం చేశాడంటే షిరిడి వెళ్ళాడు. షిరిడి వెళ్ళి అక్కడ సమాధి దర్శనం చేసుకుని వచ్చాడు ఇక్కడికి. వచ్చిన తర్వాత అంటే అప్పుడు ఆ రోజుల్లో అవన్నీ పూర్తిగా విషయాలు తెలియవు. వచ్చిన తర్వాత ఈ తన బాబా ఎక్కడికి వెళ్ళు అన్నాడు బాబా. ఇలాగ షిరిడి వెళ్ళి వచ్చాను బాబా అంటే బాబా స్వయంగా అతను ట్రంకు బాక్స్ బయటికి ఇసిరేశాడు. ఆయన స్వయంగా చేతులతోటి తన చేతులతో షిరిడి సాయిబాబా అక్కడికి ఏం పని నీకు, ఇతను చెప్పాడు ఇలా వెళ్ళొచ్చాను అన్నాడు. స్వయంగా లోపలికి వెళ్ళి అతను ట్రంకు బాక్స్ బయటికి ఇసిరి పారేసి గెటౌట్ అన్నాడు బాబు. తర్వాత అతను ఎంతో ప్రాధేయపడ్డాడు. ప్రాధేయపడితే చివరికి నేల మీద ముక్కుకు రాయించి మళ్ళీ ఇలాంటి తప్పు చేయనని చెప్పేసి అనిపించాడు బాబా. అంటే ఇలాంటి సంఘటనలు బాబా దగ్గర ఇతర గురువులు కానీ ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు వెళ్ళొద్దు పదే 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 మెహర్ బాబా మనందరికీ వార్నింగ్ ఇవ్వడం జరిగిందండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మీరంతా సీనియర్ బాబాల వరస. మరొకసారి మనలో మనం చెప్పుకోవటం మంచిదని చెప్తున్నాను. అవతార్ మెహర్ బాబాకి జై. తప్పులుంటే క్షమించండి, నాకు కూడా అలవాటు లేదు, ఈ స్పీడ్గా చెప్పేస్తుంటాను ఆ ఫ్లోలోను, అంచేత అందరూ క్షమించవలసింది కోరుతున్నాను. జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై.
జై జై బాబా అండి. విశ్వనాథం గారు చాలా చక్కగా మీరు అంత విశదంగా చెప్పారు.
జై బాబా. నాకంత చెప్పలేనండి, చెప్పలేదు.
ఇంకా తప్పులు ఉంటే అంటే మేము మీ తప్పులంచే ఇది మాకు లేదు, మీకు తప్పులు కూడా ఉండవు బాబా తప్పకుండా.
అదేం కాదు. లేదు, అంతా మీరు సీనియర్లు, నిష్ణాతులు, మీరంతా అక్కడ మంచి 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 నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అందరూ.
లేదు బాబా, లేదండి, చాలా చక్కగా వివరించారు, అన్ని చాలా విశదంగా చెప్పారు. మీకు అనేక అనేక ధన్యవాదాలండి. లక్ష్మి గారు మీరు ఏమైనా చెప్తారా అండి?
జై బాబా.
జై బాబా అండి.
మేడం అంటే చెప్పించండి.
మేడం లక్ష్మి గారు.
జై బాబా అండి. జై బాబా. జై బాబా.
జై బాబా అండి. జై బాబా.
ఏం నిజానికి మనము ఇప్పుడు చూడండి, మనకున్నది బుక్కిష్ నా వరకు బుక్కిష్ నాలెడ్జ్.
ఎవరికైనా బుక్కిష్ నాలెడ్జ్.
<laughs> కానీ అనుభవాలు, వాటిని గుర్తుపెట్టుకోవడాలు అది ఇంపార్టెంట్. మనం అంటే కొంతవరకు ఎవరి విషయాల్లోనూ మనం అంటే తెలుసుకునే ప్రయత్నం చేయకపోవచ్చు, లేకపోతే కానీ విశ్వనాథం గారు మాత్రం ఎప్పుడు కూడా మా ఏదైనా చిన్న విషయాన్ని ఆయన ముందుంచితే దానికి కొంచెం అటు ఇటుగా అనేక ఉదాహరణలు చెప్తూ ఉంటారు. నాకు అనుభవం. ఎందుకంటే ఆయనతో ఆల్మోస్ట్ కాకినాడలో ఉన్నప్పుడు రోజు మాట్లాడేదాన్ని. ఎందుకు అంటే, ఎందుకు మాట్లాడుతున్నాము అంటే, వాళ్ళకి ఇప్పుడు బాబాయే అందరి చేత మాట్లాడిస్తున్నారు. అది మాత్రం 100% మనకి <clears throat> విశ్వాసం ఉంది.
కరెక్ట్. కరెక్ట్.
ఎందుకంటే ఎప్పుడు ఎవరి నోటి నుండి బాబా విషయాలు మనకు తెలుస్తాయో మనకు తెలీదు. అందుకని నేను ఇవన్నీ సమప్ చెయ్యండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు, నేను సేకరించిన విషయాలు. ఆయనకి అలా కాదు, అప్పటికప్పుడు టక్కుమని గుర్తుకొస్తూ ఉంటాయి. ఏదో ఒక విషయం. ఎవరు ఇప్పుడు మనకు ఉదాహరణలు చెప్పారు నిన్న, మొన్న, ఈ రోజు కూడా. అందువలన నేను ఇప్పుడు పెద్దవాళ్ళవచ్చు, మనకంటే చిన్నవాళ్ళవచ్చు, అది వయసుతో సంబంధం లే. ఎవరి టాలెంట్ వాళ్ళది, అంటే ఎవరి అనుభవాలు వాళ్ళవి, ఎవరు చెప్పగలిగే శక్తి కూడా వాళ్ళదే. అది మనం చెప్పలేం. ఇప్పుడు మనం అంతే.
ఆయన కృప అండి. ఇప్పుడు
ఆయన పలికిస్తున్నారు మన నోటి వెంట. ఆ <clears throat> మాటల్ని మనము పదే పదే ఇప్పుడు ఈరోజు చెప్పింది రేపు మర్చిపోవచ్చు, అది వేరే సంగతి. కానీ ఈ రోజు వరకు మనము ఆయన సన్నిధిలో ఉన్నామన అనే భావన మనకి మనసు నిండుగా కలుగుతుంది. అది మనకు కావాల్సింది. అందుకని ఎవరు చిన్న పెద్ద, చదువుకున్నారా లేదా, వీటితో మనకి సంబంధమే లేదు. ఇప్పుడు బాబా ప్రేమలో ఎప్పుడైతే ఉన్నామో వాళ్ళ యొక్క యోగ్యతతో మిగిలిన అసలు బాబాకే సంబంధం లేనప్పుడు మనకేమిటి సంబంధం? మనకు కావాల్సింది బాబా విషయాలని మనం చెవులారా వినడం, అనుభూతి పొందడం ఆ కాసేపైనా. తర్వాత ఎలాగా అందరం మర్చిపోతాం. రేపేం జరిగింది, నిన్న ఏం జరిగిందో ఈరోజు మనకు గుర్తే ఉండదు. మన విషయం బాబా విషయాలు కూడా అంతే. కానీ కొంతమంది నాకు విశ్వనాథం గారు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నాగేశ్వరరావు గారు సరే, ఎప్పుడూ బాబా ధ్యాసలోనే ఉంటారు. బాబా ధ్యాసలో ఉన్నప్పుడు ఆయనకి సంబంధించిన విషయాలు, ఉదాహరణలు, ఇవన్నీ జరిగిన సంఘటనలు, ఇవన్నీ వాళ్ళ నోటి వెంట విన్నప్పుడు ఆ అనుభూతి వేరుగా ఉంటుంది. అందుకని నేను విశ్వనాథం గారిని ఈ 12 మార్గాల గురించి మనకి మరొకసారి చెప్పుకుంటే, ఆయన ద్వారా వింటే మనం మరికొన్ని విషయాలు అర్థమవుతాయని నేను ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన అలాగే చక్కగా వివరంగా మొత్తం ఈ 3 రోజుల్లోనూ 3 అరగంటల్లోనూ మనకి అనేక విషయాలు చెప్పడం జరిగింది. నిజంగా ఆయనకి ధన్యవాదాలు చెప్తూ జై బాబా చెప్తున్నా.
జై బాబా. అందరికీ జై బాబా అండి.
ఇప్పుడు మనకి <clears throat> సోమవారం నుంచి.